మా పాప చూడండి చక్కగా టెడీ బేర్స్ అన్ని తీసుకొని బాగా నాకు ఇది కావాలి మమ్మీ అనేసి అంటున్నా అంటుంది. మనం ఎన్ని తీయించినా వాళ్ళు ఏదో ఆ కొత్తకి ఎత్తుకుని తిరిగేసి ఓ ఎంజాయ్ చేస్తారు, మళ్ళీ ముళ్ళ పడేస్తారు, మళ్ళీ దాన్ని పాడు చేసేయడం ఒకటి. ఒకప్పుడు మాకు ఆట బొమ్మలు లేవు, ఏమీ లేవు. పోయినామా బయట ఒక గీసుకొనేసి కాలుతో పట్టిలాగా చేసుకునేసి కుంటే బిల్లాట, లేకపోతే రౌండ్గా గీసేసి గోళీలాట ఆడేవాళ్ళము. పిల్లలు లేకపోయినా కూడా అక్క చెల్లో లేదా అన్న తమ్ముళ్ళు ఇలా ఉంటారు కదా, వీళ్ళే ఆడుకునేవారు. బయట ఆవుల దగ్గరకో గొర్రెల దగ్గరకో ఇలా వెళ్ళిపోయి అప్పుడు తినే ఫుడ్ ఎలా ఉండేదంటే ఆకుకూరలు మంచిగా ఇంట్లో చేనులో అలా పోయి ఆ ఎర్రబద్దాకు లేకపోతే గురిగాకు ఇవన్నీ కోసుకొచ్చి ఇంట్లో పులిహోర చేసుకున్న ముద్దో అన్నం చేసుకుని తినేవాళ్ళము. ఇప్పుడు అవన్నీ పెట్టక పిల్లలకి ఫాస్ట్ ఫుడ్లు పెట్టేసి చూడండి ఈ నట్స్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టి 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 కాస్ట్ ఎంత ఉంది చూడండి, అంతా థౌజండ్ పైనే ఉంది కిలో. ఏదైనా డ్రై ఫ్రూట్స్ తీసుకుందామంటే తక్కువ ఏదైనా ఉంది అంటే కొంచెం గ్రేప్స్, ఈ ఖర్జూరా ఇవి రెండు తక్కువ ఉన్నాయి, మిగిలినంతా ఎక్కువ ఉన్నాయి. అన్నీ డ్రై ఫ్రూట్స్లో ఉన్నాయి, నట్స్ ఉన్నాయి చూడండి. మళ్ళీ చాక్లెట్స్ వెరైటీ వెరైటీస్. అప్పుడు ఆశా చాక్లెట్ అని చెప్పేసి వచ్చేది. అప్పుడు ఆటలు ఫుడ్ వేరు, వండే విధానం వేరు ఉండేది. ఇప్పుడు అన్న స్టైల్ స్టైల్గా చేస్తున్నాము, కొంచెం బ్రాండెడ్గా వెళ్ళిపోతున్నాం కాబట్టి అన్నీ ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు లక్షల్లో సంపాదిస్తున్నా బ్రతకలేని పరిస్థితి. అప్పుడు వందల్లో సంపాదించిన హ్యాపీగా బ్రతికే వాళ్ళం, తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ భయపడి బ్రతికేవాళ్ళం. ఇప్పుడు అమ్మ వాళ్ళు మనల్ని ఏమంటారా అనేసి భయపడుకుంటూ వాళ్ళు ఏది అడిగితే అది తీసి ఇచ్చేయాల్సి వస్తుంది. గారాబం ఎక్కువైపోయింది. ఇంకొకటి అయ్యో నా బిడ్డలకే కదా అనేసి అప్పుడు కూడా అనుకునేవారు, కానీ అప్పుడు కొంచెం భయం ఉండేది. ఇప్పుడు మన బిడ్డలకే కదా అనేసి గారాబం చేస్తున్నాము, వాళ్ళు ఏది అడిగితే అది మనం తీసేయాల్సి వస్తుంది. ఎంత సంపాదించినా సరిపోవట్లేదు.